హలో అండి అందరికీ, welcome to Ashwadh-Aaradhya volgs. నా పేరు స్వర్ణ. నేనైతే జున్ను చేస్తున్నాను ఇక్కడ. మనకి ఇప్పుడు ఈ రోజులలో అయితే స్వచ్ఛమైన జున్ను దొరకడం అయితే కష్టమే కదా, అందుకని కామధేను జున్ను పౌడర్ తీసుకొచ్చాను. దాంట్లో ఒక హాఫ్ లీటర్ వరకు పాల ప్యాకెట్ పాలు పోస్తున్నాను. ఒక వన్ టూ ఫిఫ్టీ గ్రామ్స్కి వన్ హాఫ్ లీటర్ పాలు కలపాలంట. దాంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చక్కెర అయినా వేసుకోవచ్చు, మొత్తం బెల్లం అయినా వేసుకోవచ్చు. నేను అది సగం ఇది సగం అయితే వేసాను. ఈ జున్ను ఎట్లుంటుందో ఫస్ట్ టైం చేశాను. మొత్తం దీన్ని కలుపుకోవాలి. చక్కెరను బెల్లం కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ రోజులలోనైతే జున్ను దొరకడం అయితే కష్టమే ఉన్నది, కానీ జున్ను తినాలనిపిస్తుంది కదా. చిన్నప్పుడు మంచిగా అసలు తినమంటే తినకపోయేది, అట్లాంటిది ఇప్పుడు తిందామంటే దొరుకుతలేదు. దీంట్లో కొంచెం ఇలాచీ పౌడర్ కూడా దంచేసాను, ఆ మిరియాలు కూడా వేసాను. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు ఇట్లా గిన్నెలో నీళ్ళు పోసుకొని ఒక స్టాండ్ పెట్టేసుకొని మనం కలుపుకున్న జున్ను పౌడర్ది గిన్నె పెట్టేసి దాని మీద మూత పెట్టుకోవాలి కంపల్సరీ. ఎందుకంటే మనం పైన మూత వేస్తాం కాబట్టి దాని మీద ఆవిరంతా దాని లోపలికి పోతుంది. పైన మూత కవర్ చేసుకొని మళ్ళీ దానిపైన కూడా మూత పెట్టుకోవాలి. ఒక ఫార్టీ మినిట్స్ అయితే పట్టింది ఇది కావడానికి. చూడండి, మంచిగా జెల్లీ లెక్క ఉంది, అసలు జున్ను లెక్క లేదు, జెల్లీ లెక్క ఉంది. టేస్ట్ అయితే బాగానే ఉంది.